Brother, here we go. Most awaited Akhanda 2 Thandavam trailer launch అయితే అయింది. సో మనం ఆ ట్రైలర్ ఎలా ఉంది ఏంటి అనేది చూద్దాం, రియాక్షన్ అయితే ఇద్దాం. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. మోస్ట్ అవైటెడ్ అంటే మోస్ట్ అవైటెడ్. అంత భారీ వర్షంలో కూడా Balayya బాబు, అలాగే మన శివన్న, సంయుక్త మీనన్, అలాగే మన డైరెక్టర్ బోయపాటి గారు అందరూ వచ్చేసి మనకి ఈవెంట్ని గ్రేస్ చేసి అక్కడ మనకైతే ట్రైలర్ని అయితే లాంచ్ అయితే చేశారు. మరి తాండవం ట్రైలర్ ఏ రేంజ్లో ఉంటుందో అయితే చూద్దాం అన్నమాట. అలాగే సర్జికల్ స్ట్రైక్ అని అయితే దీనికి ఒక పేరు అయితే పెట్టారన్నమాట. అందరూ వచ్చేసి అఖండ సర్జికల్ స్ట్రైక్ ఎలా ఉందో చూసేద్దాం. జై Balayya అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. వీడియో జై Balayya అని చెప్పేసి స్టార్ట్ అయితే చేసేద్దాం.
కష్టం వస్తే దేవుడు వస్తాడు అని నమ్మే జనానికి కష్టం వచ్చినా దేవుడు రాడు అని నమ్మించాలి.
భగవద్గీత రెఫరెన్స్, అలాగే కష్టం వస్తే దేవుడు వస్తాడు అని నమ్మే జనానికి కష్టం ఏంటో అంటే కష్టం వచ్చినా కూడా దేవుడు రాడని చెప్పేసి నమ్మించాలి. సో ఇక్కడ విలనిజం గురించి అయితే చెప్తున్నాడు అనమాట.
అలా వాళ్ళు నమ్మిన రోజు భారతదేశం తునాతునకలైపోతుంది.
సో భారతదేశం అంటే దేశం మీద కన్నుబడింది ఎవరిదోనో మన అఖండ ఎంటర్ అవుతాడు, ఏ రేంజ్లో తాండవం ఉంటుందో అనేసి చెప్పేస్తున్నాడు అనమాట.
దేశం మొత్తం 40 రోజులు జరుపుకునే సంబరం మహాకుంభమేళ.
విజువల్స్ సూపర్, వా మ్యూజిక్ వైబ్ ఏ రేంజ్ ఉంది మ్యూజిక్ వైబ్. కుంభమేళది అసలు ట్రైలర్లో చూస్తుంటే ఓ రేంజ్లో అయితే ఉంది. మహా కుంభమేళ గురించి మ్యూజిక్ ఏందన్నా తమనన్నా, ఏందన్నా నువ్వు ఎట్లా కొట్టేవన్నా, ఏందన్నా ఏ రేంజ్లో మ్యూజిక్ కొట్టేసావన్నా. నాకు తెలిసినంత వరకు ఈ సీన్ థియేటర్లో వచ్చినప్పుడు అందరికీ గూస్ బంప్స్ అయితే వస్తాయి. అసలు సూపర్ ఉంది.
8 కంఠాలు తెగాలి, రక్తం చిందాలి.
ఆది పినిశెట్టి లుక్, మాంత్రికుడు రేంజ్ లుక్ సూపర్ ఉంది ఆది పినిశెట్టి. సో మన మురళీకృష్ణ Balayya, మురళీకృష్ణ Balayya,
నేను చనిపోయిన రోజున
సంయుక్త మీనన్ చూసారు కదా, సంయుక్త మీనన్ అండ్ విజువల్స్ చూడండి. ఇక్కడ శివలింగం వాటర్లో, అలాగే Balayya బాబు ధ్యానం.
వాడొచ్చి కొరివి పెడితేనే నీకంటే మట్టిలో కలిసేది.
అమ్మ సెంటిమెంట్ akhanda లో అయితే చాలా బాగా అమ్మ సెంటిమెంట్ అయితే వర్క్ అయింది. ఆ మ్యూజిక్ akhanda లో అమ్మ సెంటిమెంట్ దగ్గర వచ్చే మ్యూజిక్ అయితే వేరే రేంజ్ అయితే ఉంటుంది. ఆ మ్యూజిక్ వినగానే నాకెందుకో మనసులో నుంచి ఒక్క చిన్న ఇదిగా అనిపిస్తుంది అనమాట, కళ్ళు చమ్మరిస్తాయి. సో అంత యాప్ట్గా మ్యూజిక్ ఉన్నింది. అమ్మ క్యారెక్టర్ మేబీ మార్చినట్టున్నారు. సో కట్టె కాలాలంటే అతను అంటే akhanda రావాలి అని చెప్పేసి akhanda మీద ఆవేదనతో మదర్ ఉన్నట్టున్నారు. మ్యాసివ్గా ప్లాన్ చేశారు. మనం akhanda 1లో ఇలాంటివి అన్నీ చూడలేదన్నమాట. తమన్ తమన్ ఆది పినిశెట్టి ఏందయ్యా భూత పిశాచలు ప్రేత మాంత్రికుడు లాగున్నాడు, భూతాలను ప్రయోగిస్తున్నాడు. Entering entering entering.
ఈ ప్రపంచంలో ఏ దేశం వెళ్ళినా మీకు అక్కడ కనిపించేది ఒక మతం. ఈ దేశంలో ఎటు చూసినా మీకు కనిపించేది ఒక ధర్మం, సనాతన హైందవ ధర్మం.
సో సనాతన హైందవ ధర్మం గురించి గట్టిగా అయితే చెప్పబోతున్నారు. సో ఏ దేశంకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మనకు కనిపించేది ఒక మతం, కానీ మన ఏదైతే ఇండియా ఉందో భారతదేశంలో ధర్మం అనేది కనిపిస్తుంది, అదే సనాతన ధర్మం అనేది చెప్తున్నాడు. ఇలాంటివి అయితే మనం akhanda లో చూడలేదు, ఈ విజువల్స్ కానీ ఇలాంటివి కానీ akhanda లో మనం అయితే చూడలేదు అనమాట. సో akhanda 2లోనే చూస్తున్నాం అక్కడ మొత్తం వచ్చేసి. ప్రొడ్యూసర్స్
దేశం జోలికి వస్తే మీరు దండిస్తారు, దైవం జోలికి వస్తే మేము ఖండిస్తాం. మీ భాషలో చెప్పాలంటే సర్జికల్ స్ట్రైక్.
సర్జికల్ స్ట్రైక్ ఇది చూడండి, గన్ చూడండి, అదేంది అలా వచ్చి ఇలా వెళ్ళింది. మ్యాసివ్గానే ప్లాన్ చేశారయ్యా, మ్యాసివ్గానే ప్లాన్ చేశారు. మంత్రాల గురించి, భూతాల గురించి, భూత ప్రేత పిశాచాలని akhanda ఎలా తరిమాడు అన్న దాని గురించి మ్యాసివ్గానే ప్లాన్ అయితే చేశాడు. సో మురళీకృష్ణ క్యారెక్టర్ మనం చూసాము, అలాగే akhanda క్యారెక్టర్ కూడా అయితే చూసాము. akhanda క్యారెక్టర్లో కూడా నామాలు పైకున్నాయి, ఆ క్యారెక్టర్ గురించి ఇప్పటివరకు చూసాము. ఇది చూడండి ఆది పినిశెట్టి మేక్ ఓవర్ ఎలా ఉందో, ఏ రేంజ్లో మేక్ ఓవర్ చేశారు. ఇది ఈ క్యారెక్టర్ akhanda 1లో చూసింది మనం, akhanda 2లో ఈ క్యారెక్టర్ కూడా ఉంది. మరి నామాలు పైకున్న క్యారెక్టర్ ఎలా వచ్చింది అనేది సస్పెన్స్ అయి ఉండొచ్చు మేబీ. ఈ లుక్ నాకు మటుకు ఈ లుక్ భలే నచ్చింది, ఈ లుక్ బాగా ఇష్టం నాకైతే, భలే ఇష్టం ఈ లుక్ మటుకు. ఈ లుక్లో Balayya మటుకు నాకు భలే ఇష్టం. akhanda 2
ఇప్పటి వరకు ప్రపంచ పటంలో నా దేశ
సో ఇక్కడ నేను ఇందాక నుంచి చెప్తున్నాను కదా, ఇదే నామాలు అయితే పైకి ఉన్నాయన్నమాట. akhanda 1లో ఇలాంటి నామాలు లేవు, ఇలాంటి హెయిర్ అంటే హెయిర్ లేదన్నమాట. మొత్తం కొంచెం మారింది గెటప్ అయితేను. మరి ఇది థర్డ్ క్యారెక్టర్లో లేకపోతే ఆ క్యారెక్టర్ ఈ క్యారెక్టర్గా మారుతుందో చూడాలి.
రూపాన్ని మాత్రమే చూసుంటావు, ఎప్పుడు మా దేశ విశ్వరూపాన్ని చూసుంటావు. మేము ఒకసారి లేచి శబ్దం చేస్తే ఈ ప్రపంచమే నిశ్శబ్దం.
మిలిటరీతో వేరే ఏదో ఆర్మీ మిలిటరీతో ఫైట్ చేస్తున్నారు మన దేశాన్ని కాపాడడానికి akhanda. లోగో మట్టుకు ఎక్సలెంట్. సో ఇది ట్రైలర్ అయితేను 2 minutes 40 seconds అయితే ట్రైలర్ అయితే ఉంది. సో ట్రైలర్లో విజువల్స్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. ముగ్గురు balakrishnaల్ని మనం అయితే చూసామన్నమాట. సంయుక్త మీనన్ క్యారెక్టర్ని అయితే జస్ట్ అలా చూపించారు. అలాగే హర్షాలి మనకు వచ్చేసి బజరంగి భైజాన్లో చేసిన అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయి క్యారెక్టర్ని అయితే చూపించారు. అలాగే తల్లి ఆవేదన ఎమోషన్ని కూడా అయితే చూపించారు అనమాట. akhanda కోసం ఆ తల్లి అయితే ఆవేదన పడుతుంది, తన గురించి బాధ అయితే పెట్టుకుంది, హెల్త్ ఇష్యూస్తో మంచం మీద ఉందన్నమాట. సో అది కూడా అయితే చూపించారు. సో ఎమోషనల్గా. తర్వాత మనకు akhanda వచ్చేసి ఇక్కడ దేశం మీదకి వచ్చే మిలిటరీ వాళ్ళ గురించి అయితే ఫైట్ అయితే చేస్తున్నాడు. కుంభమేళా సీన్స్ అయితే ఎక్సలెంట్గా అనిపించింది నాకైతే, గూస్ బంప్స్ వచ్చాయి ట్రైలర్లోనే. అలాగే అమ్మ సెంటిమెంట్ కూడా భలే ఇదిగా అనిపించింది అనమాట. ఆ తర్వాత ఆది పినిశెట్టి మేక్ ఓవర్ అయితే వేరే రేంజ్లో అయితే మేక్ ఓవర్ అయితే ఉంది. ఓవరాల్గా విజువల్స్ అన్నిటికీ క్రెడిట్ మనకు వచ్చేసి మన బోయపాటి సీన్కి ఇస్తే, స్క్రీన్ ప్రెజెన్స్ స్క్రీన్ ప్లేలో మన Balayya బాబు కనిపించిన దానికి విజువల్స్కి మొత్తానికి Balayya కి క్రెడిట్ ఇస్తే అతని యాక్టింగ్కి మొత్తానికి. మ్యూజిక్ పరంగా 100కి 100 మన తమన్నా నాకైతే ఇవ్వాలన్నమాట. భలే రేంజ్లో మ్యూజిక్ కొట్టాడు. సో బీజిఎం అయితే అద్దిరిపోయిందనమాట. కుంభమేళ సీన్ వచ్చినప్పుడు బీజిఎం అయితే ఎక్సలెంట్గా అయితే ఉంది. ఫుల్ సౌండ్ పెట్టుకొనే వినాలి, ఫుల్ సౌండ్ పెట్టుకొనే చూడాలన్నమాట. సో ట్రైలర్ రియాక్షన్ అయితే ఇది. మరి ట్రైలర్ చూసిన తర్వాత అందరైతే జై Balayya అనాల్సిందే. మరి మీకు ఎలా అనిపించింది ట్రైలర్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.